రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agri Care and Agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని. నేను స్వయంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న నా ఫీల్డ్ ఇది. ఇప్పుడు హార్వెస్టింగ్ టైం వచ్చింది. ఫస్ట్ హార్వెస్టింగ్కి కొంచెం తెగుతుంది. దీన్ని నేను వ్యవసాయం చేసిన తీరులో మొత్తం కూడాను ఆర్గానిక్ పద్ధతుల్లోనే చేయడం జరిగింది. ఈ విధంగా కాపు కాసింది. దీన్ని ఈవేళ మనం కోత కూడా కోస్తున్నాము. తర్వాత కళ్ళం తయారు చేసుకునే విధానం కానీ, ఈ కాయ పండించిన తర్వాత కోత కోసుకునే విధానము. మొన్న తుఫాన్కి బాగా దెబ్బతిన్నది. బాగా కాయ వస్తుంది అనుకుంటే ఇప్పుడు ఒక నాలుగైదు క్వింటాల దాకే వస్తుంది. అయినా కానీ పంటలో నష్టం లేదు, ఉపయోగకరంగానే ఉంది. పొలం మొత్తం బాగుంది. ఈ వీడియో చూసిన ప్రతి రైతు కూడాను షేర్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. హార్వెస్టింగ్ కూడా జరుగుతుంది.
తోట కొయ్యంలోనే గట్టిగా మందు కొట్టాలి. ఓ ఫోటో తీస్తాను.
ఆకు ద్రావణాలు కషాయాలతో కలిపి నేను తయారు చేసుకున్న ఫర్మెంటేషన్ చేసుకున్న లిక్విడ్స్ని వీటిని ఉపయోగించి ఈ మిర్చి పండించడం జరుగుతుంది. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను ఇది గమనించగలరని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ అనే సూక్తిని నమ్ముకొని రైతు సేవలో నేను ఈ ప్రయోగాలన్నీ చేస్తున్నాను వారి కోసం. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. నాకు మీరు పెట్టే మెసేజ్లే బలంగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ కొంతమంది మెసేజ్లు వల్గాగా పెడుతున్నారు, అవి అట్లా పెట్టకండి దయచేసి. ఎందుకంటే నేను రైతు సేవే చేయాలని కోరుకున్న మనిషిని కాబట్టి. చూడండి, నేను ఇక్కడ కళ్ళం చూడండి ఎంత ఇసుక తోలిచ్చాను. ఈ ఇసుకని ఈ విధంగా పరుచుకొని ఆ ఇసుక మీద కాయ ట్రై చేయడానికి ఈ విధంగా చేయడం జరుగుతుంది. దీని మీద కాయను మనం ఆరబెట్టుకుంటే మంచి క్వాలిటీ వస్తుంది, బాగుంటుంది అని చెప్పే ఉద్దేశం మీద నేను ఇక్కడ కాయ పోయడానికి కూడా కళ్ళం రెడీ చేసుకున్నాను. ఈ కళ్ళం మీదే మనం కాయ పోయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఉంది. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను సహాయంగా మీ వంతుగా నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత.